পাকড়া না পাকড়া পাকড়া মা কর দো আয়রে মা দো দি আর এবرو সামেসলা হ্যাঁ দেবতা বাবা এবرو জন কে లేదు ఈ సమ్మె శిబిరానికి ఒంగోలు మాజీ ఎమ్మెల్యే గారు దాంసర జనార్దన్ గారు చెప్తున్నారు ఈ శిబిరాన్ని ఉద్దేశించి మద్దతు తెలియజేయటానికి మనం మహిళలు అని టెంట్ కింద మూడు రోజుల నుంచి నిలబడ్డామని కూర్చున్నామని మన మాజీ ఎమ్మెల్యే గారు మనకి మన సమస్యలు ఏంది మన ఉద్దేశాలు మనం ఎందుకు ఇక్కడ కూర్చున్నామో తెలుసుకోవడానికి మన మీద గౌరవంతో ఇక్కడ ఇచ్చేసారు కాబట్టి మన మాజీ ఎమ్మెల్యే గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోర్చు పోరాటాలు చేస్తున్నాం అంగీ యూనియన్ గా అనుబంధంగా అయితే కింద స్థాయి ఎమ్మెల్యే గారికి గారికి మనం మనము ఇచ్చాము ప్రధానమైన అర్జీ ఏంటంటే కనీస వేతనం ఈ రోజు ఏదైతే ఉందో అంటే ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏం చెప్పారంటే తెలంగాణ వేతనం కంటే అదనంగా ఒక వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రజా సంకల్ప యాత్ర సందర్భంగా చెప్పారు ఇప్పుడు తెలంగాణలో పదహారు వేలు ఇస్తున్నారు అంటే అదనంగా అంటే పదిహేడు వేలు ఇవ్వాల అందుకని అదనంగా మీరిచ్చిన వాగ్దానాలు ఏదైతే ఉందో ప్రధానంగా కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి అట్లాగే ముప్పై ఏళ్ళ నుంచి పాతి సంవత్సరాల నుంచి మనం అంగన్వాడీ విధులు నిర్వహిస్తాం విధులను చేస్తా ఉన్నాం రిటైర్ అయిన తర్వాత మనకేం బెనిఫిట్స్ లేవు గత గవర్నమెంట్ లో యాభై వేలు ఇస్తామన్నారు ఆ యాభై వేలు ఇప్పుడు మనం రెండు లక్షలు అడుగుతున్నాం అట్లాగే పెన్షన్ కూడా ఈ అడుగుతున్నాం అట్లాగే ఈ ప్రభుత్వం ప్రకటించిన నవరత్నాలు ఏ రత్నం అయితే ఉందో ఏ రత్నం మన అంగన్వాడీ కి రావట్లా అంటే మనం ఏమో ప్రభుత్వ ఉద్యోగస్తులుగా జీవిస్తున్నది కానీ నవరత్నాలు ఏమి రావట్లా సంక్షేమ పథకాలు ఏమి రావట్లా అందుకని వేతనాలు పెంచాలని రిటైర్ అయిన తర్వాత ఏదైతే సంక్షేమ ఐదు లక్షల రూపాయలు ఉన్నాయి ఇవ్వాలని చెప్పేసి నవరత్నాలు సంక్షేమ పథకాలు కూడా మనకు అమలు చేయాలని చెప్పేసి సుదీర్ఘంగా సుదీర్ఘంగా మనం ఆరు నెలల నుంచి మనం పోరాటం చేస్తున్నాము ఆ పోరాటానికి ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా మనల్ని మొన్న రాష్ట్ర కమిటీ వాళ్ళని చర్చలు విలిసేసి మీ అందరినీ తీసేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు ఈ రోజు మన ఊళ్ళో కూడా సచివాలయం ఉద్యోగస్తులతోటి మన సత్య మన సెంటర్కి వెళ్ళేసి తాళాలు పగలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అందుకని చెప్పేసి బెదిరించి భయపెట్టించి ప్రయత్నాలు చేస్తే అంగన్వాడీ వర్కర్లు కూడా అనేక ఇక్కడున్న సంఘాలను కూడా కలుపుకొని వివిధ రాజకీయ పార్టీలను కూడా కలుపుకొని అందరం కూడా మనం కూడా ఐక్యంగా ఈ ప్రభుత్వానికి ఎదురుదాడిగా వెళ్దామని చెప్పేసి మనం ఈ శిబిరాన్ని వేయడం జరిగింది అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కూడా గ్రాడ్యుయేట్ కూడా ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది మిగతా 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 రాష్ట్రాలు కూడా ఇచ్చారు అందుకని ఈ సమస్యల మీద మనం సుదీర్ఘంగా పోరాటం చేస్తాం మనకి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మనం పోరాటానికి శిబిరానికి మనకు మద్దతు తెలియడానికి మద్దతు తెలియడానికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే ఉంగలు జన శ్రీ జన దాంసలి జనార్దన్ గారు వచ్చారు మన శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందే కోరత లేకపోతే ఈరోజు ఆర్పీలు అవ్వచ్చు లేకపోతే ఎవరైతే మహిళలు ఇదివరకు గ్రూప్స్ పెట్టుకొని గ్రూప్స్ ప్రకారంగా వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడే విధంగా ఎన్నో కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో మన చంద్రబాబు నాయుడు గారు చేశారు అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఈరోజు వ్యవస్థే నాశనం అయిపోయింది ఈరోజు వ్యవస్థలో పూర్తిగా అభివృద్ధి అనేది పక్కన పెట్టారు అన్నీ కూడా ఈరోజు ఒక గూండాయిజం రౌడీజం రాష్ట్రాన్ని దోచుకునే పరిస్థితులు అందరం కూడా అందరం కూడా చూస్తూ ఉన్నాం ఇబ్బందులు పడుతూ ఉన్నాం ఈరోజు ఇంతమంది మహిళల రోడ్డు మీద ఒక ప్రాంతాలకు కూడా ఆ రోజు నేను వచ్చాం అన్ని ప్రాంతాల హంగులు దానికి తగ్గట్టుగా అక్కడ ఉండే ఫెసిలిటీస్ కూడా చూసాం చిన్నపిల్లలను కూడా ఆన్ చేసాం ఎవరెవరు పిల్లలు బయట ఉండే వాళ్ళు ఉన్నారో ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడా తెలియపరిచాం ఎక్కువ మంది పిల్లలను కూడా అక్కడికి తీసుకొచ్చే విధంగా వాళ్ళకి కావాల్సిన ఏదైతే వాళ్ళకి పాలు కానీ ఇట్లాంటివన్నీ అన్ని ఫుడ్ కానీ మనం పెడుతున్నామో అవన్నీ కూడా క్వాలిటీతో కూడా మనం కరెక్ట్గా ఆ రోజు అన్ని విధాలుగా కూడా మనకు ముందుకు తీసుకెళ్ళాం ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఉండే మీకే ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వచ్చింది ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు కూడా మీకు ఆ రోజు ఏడు వేలు ఎంతో జీతంగా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ పదివేల ఐదు వందల రూపాయలు మీ అందరికి కూడా పెంచింది ఎందుకంటే బాబుగారిది ఒకటే ఉద్దేశం మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుండాలి మహిళలు కూడా ఇదివరకు ఇంటికి పరిమితం కాకూడదు వాళ్ళు కూడా అన్ని రంగాల్లో ముందుకు వచ్చి వాళ్ళు పది రూపాయలు కష్టపడి సంపాదిస్తే వాళ్ళ పిల్లలు కానీ కుటుంబం కానీ సంతోషంగా ఉండదనేదే ఉద్దేశమే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కాబట్టి మహిళలకి ఎక్కువ ఇంపార్టెన్స్ కూడా తెలుగుదేశం పార్టీ టైంలో ఆ రోజుల్లో ఇచ్చాం ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా మనం లోటు ఉన్న ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఆ రోజు పదిహేను పదివేల ఐదు వందలు చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తూ ఉన్నా ఈ రోజుండే ఉండే పరిస్థితి ఈ ముఖ్యమంత్రి ఇంటికి అయ్యాడు ఎక్కడ సమస్యలు ఉన్నాయి ఎక్కడికి ఎవరికి ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచన లేదు ఈరోజు ఈరోజు పూర్తిగా వ్యవస్థే నాశనం అయిపోయింది ఎందుకు చెప్తున్నానంటే మీ పాటే అన్ని రంగాలలో కూడా ఈరోజు ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈరోజు అదివరకు మన దగ్గర ఉండే రిమ్స్కి దగ్గర దగ్గర ఆడ ఊర్పీ ఆ రోజు మేము ఉండే టైంలో ఎన్నో చేసాం ఈరోజు ఆడ పేషెంట్స్ కూడా లేకుండా ఆడ శానిటేషన్ ప్రాబ్లం ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అయితే ఈరోజు రిమ్స్ కూడా వ్యవస్థను ఆ విధంగా చేశారు కాబట్టి మీరంతా కూడా ఎన్ని చేసినా ఈ ప్రభుత్వం పట్టించుకోదు ఎవరూ రారు వచ్చేది రెండు నెలల్లో మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది ఈ జగన్ రెడ్డి ఎన్ని కట్టెలు పెట్టుకున్నా అవినీతి డబ్బు ఎంత పెట్టినా కూడా రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి మంచి మెజారిటీతో రేపు ఉంది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది మీకు ఏదైతే ఈరోజు మీరు పెట్టారో మనకి పెన్షన్ ఒకటి అడుగుతున్నారు పదివేలు కాకుండా మాకు జీతం కూడా అది పెంచాలని చెప్పేసి కూడా మీరు అడుగుతూ ఉన్నారు దాన్ని ఏదో ఇరవై ఆరు వేలు అని చెప్పేసి అంటున్నారు దాన్ని ఉండే పరిస్థితులను బట్టి ఆ రోజు మాట్లాడి దానికి ఏ విధంగా పెంచాలనేది కూడా దాన్ని పెంచుకుందాం అదేవిధంగా ఇంకా నవరత్నాల్లో కూడా మీకు సంక్షేమ పథకాలు నవరత్నాలే టూపు నవరత్నాలు అవి దొంగ రవరత్నాలు ఆ రోజు ఏం చెప్పాడు మద్యం లేకుండా చేస్తా అన్నాడు ఈరోజు మద్యం డబ్బులతో అమ్ముకుంటున్నాడు అది చీపులెక్కరమ్మాడు ఈరోజు దానివల్ల ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లలు ఈ మధ్య పెళ్ళైన చిన్నవాళ్ళు వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో మంది మీరు హాస్పిటల్కి వెళ్ళి స్టడీ ఇచ్చే చెప్తారు ఎంతో మంది చనిపోయారు ఎందుకు చనిపోయారంటే ఆ మంది ఆటం వాళ్ళు చనిపోయారు ఇట్లా నవరత్నాలు అనేది పెట్టాడే తప్పితే దాంట్లో ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయాల ఈరోజు పదకొండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి పదకొండు లక్షల కోట్లు ఏం చేశాడని అడిగితే రెండున్నర లక్షల కోట్లేమో అకౌంట్లకి వేసారంట మిగతా డబ్బులు ఏమో చేశారు అనేది కూడా ఈరోజు పూర్తిగా ఎవరికి తెలియదు రేపు వస్తే దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్తారు జైలుకి వెళ్లే పరిస్థితి వస్తుంది ప్రతి పైసా కూడా లెక్క చెప్పాల్సిన అవసరాలు ఉంటాయి ప్రతి పైసా కూడా రేపు ప్రభుత్వం రాగానే దాని మీదే తీసుకుంటాం లెక్కలు తీసుకొని దాని మీద ఒక ఎంక్వైరీ చేసి అన్ని డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ ఏం జరిగిందో అన్నీ కూడా తీసే పరిస్థితులు కూడా ఆ రోజు తదిరలోనే ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం కాబట్టి డబ్బు ఏం చేశారో తెలియదు వ్యవస్థ ఏమో మీలాంటి వాళ్ళ ఏమో మీరు బాధపడతా ఉన్నారు ఎక్కడికి ఎక్కడ చూసిన అభివృద్ధి కార్యక్రమాలు ఒక రోడ్లు కానీ ఇంకోటి కానీ ఎక్కడ డెవలప్మెంట్ లేదు కరెంటు ఛార్జీలు పెంచారు నిత్యావసర వస్తువులు పెంచారు ఈరోజు మీకు వచ్చే పదివేల ఐదు వందల్లో మీకు గ్యాస్ లేకపోతే కరెంటు బిల్లులు లేకపోతే మీకు నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ కొనుక్కోవడానికే మీకు సరిపోయే పరిస్థితులు ఈరోజు తీసుకొచ్చి పెట్టారు ఆ రకంగా అన్నీ కూడా వ్యవస్థ రేట్లు పెరిగిపోవటం మీకు ఇబ్బంది వచ్చే పరిస్థితులు ఉన్నాయి తప్పకుండా కూడా మీరు అడిగే దాంట్లో ఒక న్యాయం ఉంది మీకు ఖచ్చితంగా మీకు చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వం మీద ప్రభుత్వం చేసే వాళ్ళు పట్టించుకోరు వాళ్ళంతా కూడా ఇంకా ఉండేది నెలలే కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీకు అన్ని విధాలుగా కూడా అండగా ఉంటాం మేము మాటిస్తూ ఉన్నాం రేపు కావాలంటే చంద్రబాబు నాయుడు గారితో కూడా రేపు ప్రభుత్వం మన రాగానే మీరు ఏదేది అడిగారో దానికి రీజనబుల్గా ఇందాకేదో రెండు లక్షలు దేనికి కావాలంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతున్నారు అదేవిధంగా పెన్షన్ అడుగుతున్నారు ఏమైదు వేలు అడుగుతా ఉన్నారు ఏ అయితే ఉన్నాయో దాన్ని కూడా మనకి ఎట్లాగా చేస్తే బాగుంటుందో దాని ప్రకారంగా నేను ఇంత అనేది మనం చెప్పలేం కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా మీకు అన్ని విధాలు కాకుండా మీరు సాటిస్ఫై అయ్యే విధంగా మనం తప్పకుండా మన ప్రభుత్వంలో మనం చేస్తామని చెప్పేసి కూడా మీకు మరోసారి మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తూ ఉన్నా కాబట్టి మనం కూడా మీరందరూ కూడా ఆలోచించుకొని ఏం జరుగుతుంది ఏందనేది మిమ్మల్ని మాత్రం వాళ్ళ మీటింగ్ అంటే ఫస్ట్ మీ మీద ప్రజరు ఆర్పీలు ఉన్నారు అంటే ఆర్పీల్ని ప్రెజర్ పెట్టడం మీ మొత్తాన్ని మీకు రూపోయిలు ఎంతమంది ఉన్నారో అంతమంది అడ్మిటింగ్ కడ కనపడాలి లేకపోతే ఆర్పీ నుంచి తీసేస్తారంట తీసేయడానికి వీళ్ళెవరో నాకు అర్థం కాల ఈ రకంగా బ్లాక్మెయిల్ చేయటం నేను మన డోర్ టు డోర్ ఒక ఏరియాలో జరుగుతుంటే అన్ని ఇళ్ళకి స్టిక్కర్లు ఆమె పాపం అభిమానం మీద వచ్చి అయ్యా నువ్వు వచ్చావు నువ్వు వేసావు రోడ్డు నీ రోడ్డు మీద మేము బిను అంట ఇట్లా ఉన్నావు అని చెప్పేసి ఆప్యాయంగా నాకు హారతీస్తా ఉంటే స్టిక్కర్ ఉంది నేను ఆమెను అడిగా ఏమా నువ్వు ఇంత అభిమానంగా వచ్చావు నువ్వేమో స్టిక్కర్ ఏమో ఇంటికి అతికిచ్చున్నావు అంటే ఏం చేస్తావా స్టిక్కర్ గంట రోజు మేము దరిద్రం చూడలేకపోతున్నాం ఆ స్టిక్కర్ పీకితే ఏమో వాలంటీర్ కూడా వస్తాడంట వచ్చేసి మీకు పెన్షన్ వస్తుంది మీకు అది తీసేస్తాము ఇది తీసేస్తామని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తారంట అంటే వాలంటీర్ని పెట్టుకొని బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి ఎన్ని రోజులు రాజకీయాలు చేస్తారు మనకు అధికారం ఇచ్చింది పది మందికి ఉపయోగపడటానికి పది మందికి ఏదైనా సహాయం చేయడానికి అదేవిధంగా ఏదైనా ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడికి ఎవరికి ఏం పని చేస్తే ఆ పది మందికి సంతోషంగా ఉంటారు అనేది చూసేదానికి అధికారాలు అవకాశాలు ఇస్తారు మీరందరేమో ఆ రోజేమో జగన్ రెడ్డి ఒక్కసారి చూద్దాం ఒక్కసారి చూద్దామని అందరూ వేసి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తాయి అతనేమో నూట యాభై ఒక్క సీట్లతోటి ఇంటికే అయిపోయి నాకు నూట యాభై సీట్లు ఇచ్చారు నేనే హీరోని నాకు నేను నేను చేసిందే శాసనం అని చెప్పి అతను అందులో ఫ్యాక్షనిస్ట్ ఆల్రెడీ పదహారు కేసుల్లో ఉన్న ముద్దాయి అలాంటి వాళ్ళని తీసుకొని మంచి వరం పక్కన పెట్టి మీరు అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మీ వ్యవస్థ ఈరోజు రోడ్డు మీద కూర్చునే పరిస్థితి మీరే తెచ్చుకున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి అన్ని వ్యవస్థ మంచి చెడు ఆలోచించుకోండి మన ఇల్లు బాగుండాలి మన పిల్లలు బాగుండాలి ఈరోజు జాబ్ క్యాలెండర్ అని మీరు ఇంతమంది ఉన్నారు కష్టపడి మీరు ఈ రోడ్ల మీద ఉండి అంగన్వాడీలో పొద్దున్న సాయంత్రం దాకా పనిచేసి ఆ పదివేలు తీసుకెళ్ళి ఆ పిల్లలు చదివించారు ఆ పిల్లల్ని కష్టపడి చదివిస్తే ఆ పిల్లలకి ఎలా ఉద్యోగాలు వచ్చినాయా జాబ్ క్యాలెండర్ అని పెట్టాడు జాబ్ క్యాలెండర్ పెట్టి ఒక్కడికి ఉద్యోగం ఇచ్చాడా మాయ చేసి మాయ మాటలు చెప్పటం తప్పితే ఈరోజు పిల్లలు ఏమైపోతుంది వాళ్ళు ఖాళీగా ఉండటం వల్ల వాళ్ళు ఏదో గంజాయికో లేకపోతే ఇంకోటో లేకపోతే చెడు ఫ్రెండ్సో ఇవన్నీ అలవాటు అవ్వటం మీరు మాట్లాడితే మిమ్మల్ని దంటానికి రావటం ఆ పరిస్థితి ఈరోజు వ్యవస్థని నాశనం చేశారు ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసు అది మన పోలీసు వాళ్ళు ఉన్నారుగా పోలీసు వాళ్ళు వస్తారు సర్వర్లో వచ్చేదను మీ మీద పాత కేసు ఉంది లేకపోతే మీ మీద ఆ కేసు ఉంది అని చెప్పేదో వాళ్ళు కావాలని స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టాం సాయంత్రం దాకా కూర్చోబెడతారు అవసరమైతే పన్నెండు దాకా కూర్చోబెడతారు మళ్ళా రేపథ్యులు రమ్మంటారు అట్లా వ్యవస్థని నాశనం చేసి చేతిలో పెట్టుకొని వాళ్ళ రాజ్యంగా ఎప్పుడూ లేని సంస్కృతిని మన రాష్ట్రంలో కూడా ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు తీసుకొచ్చారు తీసుకురావడం వల్లే వ్యవస్థ నాశనం అయిపోయింది మీరందరూ కూడా చాలా మంది పెద్దోళ్ళు ఉన్నారు మంచి చెడు